హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. ఈ రోజు స్పెషల్ వీడియో, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న, అడుగుతున్న top special. So tops అనేసరికి మన దగ్గర తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ దాకా అన్ని రకాల మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయి.
Tops special video.
కానీ ఈ రోజు మీకు స్పెషల్ లో బడ్జెట్ లో పార్టీ వేర్ టాప్స్. సో మీరు కూడా అదే పెట్టండి. ఈ రోజు స్పెషల్ గా లో బడ్జెట్ లో పార్టీ వేర్ టాప్స్ కావాలా?
లో budget లో.
మన షాప్ కు వచ్చేసేయండి. so తమ్లైన్ పెట్టేసేయండి, వచ్చేస్తారు.
Yes sir.
సో ఈ రోజు స్పెషల్ వీడియో మనం టాప్స్ లో స్టార్ట్ చేద్దాము.
Okay sir.
మీకు అనుకూలమైన బడ్జెట్ లో చాలా లో ప్రైసెస్ లో మంచి మంచి వెరైటీస్ వచ్చినాయి. మన వాళ్ళు పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నారు. సో ఓపెన్ చేశాక మంచి వెరైటీస్ ఈ రోజు మంచిగా చాలా స్పెషల్ టాప్స్ తక్కువ రేట్ లో ఉన్నాయి, చూసేద్దాం. సో ఇంకా మన దగ్గర ఏముంటాయి? మన దగ్గర ఉండి daily wear saris, regular saris కాకుండా party wear, fancy saris, catalogues, cotton saris. అయితే కాటన్ శారీస్ గురించి చెప్తున్నానండి. ఏ షాప్కి వెళ్ళినా మీకు ఒక 10 రకాలు, 20 రకాలు చూపిస్తారు. నాకు తెలిసి ఒక పెద్ద బిగ్గెస్ట్ స్టోర్ అంటే మహా అయితే ఒక 20 రకాలు. నా దగ్గర కంటే 50 రకాలు చూపిస్తారు, ఖచ్చితంగా చూపిస్తా.
50. Yes sir.
మీరు ఇప్పటి వరకు చూడని రకరకాల వెరైటీస్ చూపిస్తా. కాటన్ శారీస్ లో చాలా స్పెషల్ గా ఉంటుంది. 35 ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు కదా సినిమాలో, అట్లాగే మనం 35 ఇయర్స్ ఇండస్ట్రీ ఉంది కాటన్ లో. మంచి మంచి వెరైటీస్. ఇప్పుడైతే మీరు రంజాన్ ప్లస్ ఉగాది అన్స్టాపబుల్ ఆఫర్ సేల్ లో ఉన్నారు కాబట్టి ఇంకా మంచి మంచి వెరైటీస్, మంచి మంచి ఆఫర్లో శారీస్ కూడా రెడీగా ఉన్నాయి. సో ఇప్పుడు ఒక 2-3 వెరైటీస్ వచ్చి క్యాటలాగ్స్ వచ్చినాయి, మన వాళ్ళు అన్ని సెట్ చేస్తున్నారు.
Okay sir.
అట్లాగే వర్క్ ఐటమ్స్ వచ్చినాయి. సో మీకు ఇప్పుడు ఒక ఆఫర్ లో కూడా ఒక మంచి వెరైటీస్ వచ్చినాయి.
Work items, kalamkaris,
offer లో కూడా ఒక మంచి varieties వచ్చినాయి.
work items,
చాలా స్పెషల్ గా సూపర్ గా ఉంటుంది అనమాట. చూడండి, ఇవన్నీ కూడా ప్యూర్ బెనారస్ ఐటమ్, వామ్ సిల్క్ అంటారు అనమాట. సో actual గా చూడండి, మొత్తం బ్రాండెడ్ వామ్ Silks అంటారు.
warm silk, branded.
యాక్చువల్ గా మీరు షోరూమ్ లో అలా కొనాలి అనుకుంటే 2000 అలా ఉంటుంది. అవన్నీ మనకెందుకు, మీరు ఇప్పుడు అన్స్టాపబుల్ ఆఫర్ లో ఉన్నారు కదా, స్పెషల్ గా చూపిస్తా మీకు, స్పెషల్ ప్రైస్ ఖచ్చితంగా ఇస్తా.
Okay sir.
మళ్ళీ
ఓ, చాలా ఫ్లెక్సీగా అనిపిస్తుంది సారీ కూడా, హెవీ క్వాలిటీ.
చాలా హెవీ క్వాలిటీ అండి, చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట. ఐటమ్ వచ్చేసరికి శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్. సో ఇట్లాంటి అద్భుతాలు వెరైటీస్ చాలా ఉన్నాయి. మొత్తం ఇది శారీ అంతా లాస్ట్ ఎండింగ్ దాకా. బ్లౌజ్ కూడా మంచి హెవీ టిష్యూ బ్లౌజ్ వస్తుంది.
Okay sir.
చూడండి, Tissue blouse, చూసారా? Tissue blouse ఇట్లా అన్ని కూడా స్పెషల్స్.
Yes sir, yes sir.
ఇది ఒక్కటే జస్ట్ శాంపుల్ మాత్రమే, ఇంకా చాలా వెరైటీస్, చాలా మోడల్స్, చాలా వెరైటీస్ అయితే మన దగ్గర ఉన్నాయి. సో శారీస్ లో కూడా మీకు ఇంకా మంచి మంచి వెరైటీస్. జస్ట్ 349 రూపీస్ మాత్రమే.
349 పట్టు సారీస్.
ఇంకా చాలా పట్టు శారీ అంటే మీకు 289 లో కూడా ఉంది.
Yes sir.
289 లో కూడా ఉంది. సో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. మీరు స్టోర్ విజిట్ చేస్తే అన్ని చూసుకోవచ్చు. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఎక్కడ ఉంది? మీ అందరికీ దగ్గరలో గుంటూరులో ఉందండి.
గుంటూరులో
చక్కగా స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ మరొక ఇప్పుడు స్పెషల్ గా టాప్స్ ఓపెన్ చేసామని చెప్పాం కదా, టాప్ సెక్షన్ లోకి వెళ్ళి టాప్స్ వీడియో చూసేద్దాం.
టాప్స్ చెప్పారు సార్. Sure sir.
So ఈ రోజు స్పెషల్ వీడియో మొత్తం కూడా XL XXL లో semi party wear frocks. So చాలా మంది హెవీ అడుగుతున్నారు, అలాగే తక్కువ రేట్ అడుగుతున్నారు.
Okay sir.
సో తక్కువ రేటు ఉంటే హెవీ ఉంటాయి. సో హెవీ ఒక రోజు మన వీడియో షేర్ చేసాం కదా, కొంచెం మీడియం రేంజ్ లో చాలా మంది అడుగుతున్నారు, మీడియం రేంజ్ లో పార్టీ వేర్ కావాలి.
సో ఈ రోజు మీడియం రేంజ్ లో పార్టీ వేర్. సో మీరు చూస్తున్నారు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మరోసారి చెప్తున్నాను address, Surat Bombay discount store, Guntur city market. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. రెడీ బాబు?
Ready sir.
ఈరోజు వెళ్ళిపోదాం. ఫస్ట్ మీకు బటర్ఫ్లై తో స్టార్ట్ చేద్దాం.
Okay sir.
సో ఇప్పటివరకు మీకు జనరల్ గా వైట్స్ అవి చూస్తుంటారు కదా.
బటర్ఫ్లైతో ఈరోజు వీడియో స్టార్ట్ అవుతుంది.
So first time colour matching తో
బటర్ఫ్లై అనగానే మనకి రెగ్యులర్ గా వైట్లు, క్రీమ్లు ఇవే గుర్తుకొస్తాయి. ఇప్పుడు కలర్ చార్ట్ లో తీస్తున్నాం మనమైతే.
కలర్ మ్యాచింగ్ తో దీంట్లో చాలా స్పెషల్స్ ఉన్నాయి.
Yes sir.
With lining తో చూడండి, విత్ లైనింగ్ వస్తుంది.
With lining,
XL size ఉంటుంది. సో వర్క్ చూడండి, మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ అంతా వర్క్ వస్తుంది.
thread work అది కూడా.
సో ఫ్రంట్ పార్టే కాదు, back side two side work, front and back two side work వస్తుంది.
so two sides అనమాట.
విత్ లైనింగ్ వస్తుంది.
ఎస్ సార్.
3/4 హ్యాండ్స్ వస్తుంది. ఎక్సెల్ సైజ్ వస్తుంది. రేట్ మాత్రం చాలా చిన్న రేటు, జస్ట్ 249 రూపీస్ మాత్రమే.
చిన్న రేటు. Yes sir.
మీరు నమ్మకపోయినా మీరు విన్నది కరెక్టే, 249 రూపాయలు మాత్రమే.
49 రూపాయలు మాత్రమే,
With lining, XL size, two side work.
వర్క్తో, థ్రెడ్ వర్క్తో.
ఓకేనా? 5 రంగులు మ్యాచింగ్ ఉంటుంది.
సో 5 కలర్స్, గ్రీన్ అంటే మనకి లక్స్ గ్రీన్ షేడ్, అలానే navy blue colour, pink and onion pink shade.
Just 249 rupees.
Yes sir.
So party wear frocks లో ఇలా మీడియం రేంజ్ లో కావాలి, మంచి క్వాలిటీ కావాలి, హెవీ వర్కులు కావాలి, ప్రైస్ తక్కువ ఉండాలంటే మీకు ఒకే ఒక అడ్రస్ ఉంది, Surat Bombay discount store, Guntur city market.
Guntur Surat Bombay discount store.
తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. జస్ట్ 249 రూపీస్ మాత్రమే.
Yes sir.
Next model చూద్దాం.
Sure sir.
So ఈ రోజు అన్ని కూడా చాలా స్పెషల్ వెరైటీస్ అయితే లాంచ్ అయిపోయినాయి. ఇప్పుడైతే puff hands, puff hands చాలా డిమాండ్ ఉంది.
Puff puff full demanded.
so ఈ ఐటమ్ లో ఈ రోజు మీకు ఒక స్పెషల్ ప్రైస్ లో ఇవ్వబోతున్నాను.
Okay sir.
చాలా special price.
So special collection, special price లో కూడా అనమాట.
So pure cotton,
full market అంతా ట్రెండ్ అండ్ ఎండలకి మనకి కాటన్ కూడా చాలా బాగా నీడ్ ఉంటుంది. అది కూడా ఫుల్ కాటన్ లో.
ఇది మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. బటన్ స్టైల్, ప్యూర్ కాటన్ వస్తుంది. చూడండి హ్యాండ్స్ మాత్రం సూపర్ గా ఉంటుంది అనమాట.
హ్యాండ్స్ ఇప్పుడు ఈ స్టైల్ బాగా నడుస్తుందండి ధూమ్ధామ్గా.
బాగా కాదండి, చాలా బాగా నడుస్తుంది. సో కస్టమర్స్, రీసెల్లర్స్ మాత్రం అసలు వదిలిపెట్టుకోవద్దు.
Yes sir.
దీంట్లో ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది.
Double XL also.
XL, double XL రెండు అవైలబుల్ ఉంది.
So Lux green shade and yellow colour, అలానే మనకి వచ్చరికి మంచి గ్రీన్ కలర్, పింక్ shade అనమాట.
సో దీంట్లో మొత్తం 6 డిజైన్స్ వచ్చినాయి. ఈ రోజు మీకు ఒక 2 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను.
కాలర్ నెక్, బుట్ట hands.
ఇప్పుడు మీరు చూస్తుంది first design, just 249 rupees మాత్రమే.
First design super price.
Pure cotton, మీకు పఫ్ హ్యాండ్స్. ఇది మాత్రం ఎక్స్క్లూజివ్ ప్రైస్, ఎక్స్క్లూజివ్ ఖచ్చితంగా ప్రైస్, మీకు ఎక్కడ మార్కెట్ లో దొరకని ప్రైస్, జస్ట్ 249 రూపీస్ మాత్రమే.
Yes sir.
ఇది first design. So second design share చేస్తా.
Okay sir. Sure sir. So same.
Next second design, button style వస్తుంది.
Yes sir.
చాలా heavy pure cotton, gold foil, puff hands, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Round చాలా బాగుంది.
డిజైన్స్ కూడా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. సో దీంట్లో కూడా 4 రంగులు మ్యాచింగ్ వస్తుంది.
Yes sir. 4 colour chart అనమాట.
4 రంగులు matching,
And emerald green and brick red and dark Damayanti పచ్చ విత్ మనకి వైన్ కలర్.
జస్ట్ 249 రూపీస్ మాత్రమే.
వేసుకుంటే లుక్ భలే ఉంది.
ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది.
ఎస్ సార్.
ఎక్సెల్ వచ్చేసరికి 249 రూపీస్, డబుల్ ఎక్సెల్ వరకు 259 రూపీస్. Just 10 రూపీస్ వేరియేషన్ ఉంటుంది అంతే.
259 రూపాయలు.
XL 249, double XL 259 rupees మాత్రమే.
Okay sir.
ఓకేనా? ఇంకా చాలా రకాల మోడల్స్, వెరైటీస్ చూసుకోవాలంటే మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి.
స్టోర్కి అయితే విజిట్ చేయండి.
ఓకేనా? నెక్స్ట్ మోడల్లోకి వెళ్దాం.
Yes sir.
Super surprising item,
Surprising item and సేల్లో మరొక సర్ప్రైజింగ్ ఐటమ్ అండి.
చాలా స్పెషల్ గా విత్ లైనింగ్ వస్తుంది.
వావ్, విత్ లైనింగ్తో ఫ్రంట్ అంతా కూడా మనకు వచ్చరికి మంచి థ్రెడ్ వర్క్ వచ్చింది.
చాలా స్పెషల్ గా ఉంటుంది. XL XXL available ఉంటుంది.
Yes sir, sure sir.
ఒకసారి ఓపెన్ చేస్తే విత్ లైనింగ్ వస్తుంది.
With lining waist వరకు విత్ మనకు వచ్చరికి XL size, XXL size అవైలబిలిటీలో ఉందండి.
పట్టు ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ వచ్చేసరికి పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఆలు పట్టు ఫ్యాబ్రిక్.
విత్ లైనింగ్ తో పట్టు ఫ్యాబ్రిక్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది. చూసారా, పఫ్ బౌ బౌ ఇట్లా స్పెషల్ గా ఇచ్చాడు.
ఎస్ సార్, బో
నడుము దగ్గర చాలా స్పెషల్ గా ఉంది. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది. Full dark matching,
మంచి semi party wear look అండి. Rama green and tomato red, అలానే డార్క్ మనకి elephant grey colour.
just 309 rupees మాత్రమే. సో ఇలాంటి అద్భుతాలు మిస్ అవ్వకూడదు అనుకుంటే మీరు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
309 only.
మీరు చూస్తున్న ఛానల్ మన వీడియోస్ డైలీ ఫాలో అవుతూ ఉండండి. So Surat Bombay discount store మీ అందరికీ అనుకూలంగా మీకు అందుబాటులో ఉందండి.
Okay sir,
గుంటూరులోనే ఉంది, సిటీ మార్కెట్లోనే ఉంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో చక్కగా ప్రతిరోజు ఒక స్పెషల్ వీడియో వస్తుంది, చక్కగా లైవ్ అప్డేట్ వస్తుంది, చూస్తూనే ఉండండి. ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ చూద్దాం.
sure sir. Next okay sir.
Second design. So ఒక డిజైన్ తో ఆగితే ఎలాగా పట్టు ఫ్యాబ్రిక్ లో సెమీ పార్టీ వల్ల సెకండ్ డిజైన్. వావ్, ఇది ఇంకా సూపర్ గా ఉంది.
So మరొక డిజైన్ సేమ్ పట్టు చిలకలు విత్ లైనింగ్తో
మొత్తం ఇది విత్ లైనింగ్ తో వస్తుందండి. మొత్తం పట్టు ఫ్యాబ్రిక్ చాలా స్పెషల్ గా ఉంది. సో దీంట్లో కూడా నాలుగు రంగుల కాంబినేషన్, దీంట్లో కూడా XL XXL available ఉంది.
మంచి party wear look అండి.
జస్ట్ 309 రూపీస్ మాత్రమే.
కేవలం 309 ఓన్లీ అనమాట. అండ్ మనకి పింక్ అండ్ మనకి ఎల్లో చందనం, అలానే మనకి రామా గ్రీన్ విత్ మనకి మెహందీ గ్రీన్.
ఇట్లా డైలీ కొత్త మోడల్స్ అండి, డైలీ కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా మన దగ్గర ఏంటంటే కిడ్స్ వేర్ అవైలబుల్ గా ఉంటుంది. Cotton, pure cotton Patiala dresses, dupattas, 3 piece sets, 2 piece sets. Next అలాగే ఇంకా 100 రూపీస్ నుంచి tops, XL, XXL, 3XL, 4XL, 5XL దాకా నుంచి 10XL దాకా టాప్స్, 5, 6XL 3 piece sets, party wear sets, daily wear నుంచి పార్టీ వేర్ దాకా ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది.
10XL వరకు
సో ఇవి ఒక డ్రెస్ లో ఉన్న ఇన్ఫర్మేషన్.
every item.
ఇవే కాదు, ఇంకా ఏం దొరుకుతాయి అంటే మన దగ్గర శారీస్
Yes sir.
ఏం దొరుకుతాయి, డైలీ వేర్, ఫ్యాన్సీ వేర్, పట్టు, నెక్స్ట్ catalogues, cottons, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర available గా ఉంటుంది.
Cotton every collection.
So ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి అవకాశం ఉన్నంత వరకు. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. పఫ్ హ్యాండ్స్ లో మరొక స్పెషల్,
Sir ఈ డ్రెస్ చాలా స్టైల్గా ఉంది, డిఫరెంట్.
చాలా డిఫరెంట్ గా ఉంటుంది, చాలా స్టైల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో XL ఇది అవైలబుల్ ఉంది.
ఎస్ సార్, ఇది లెఫ్ట్ పార్ట్ అంతా అదరగొట్టేశారు with round neck and Butta hands చాలా డిఫరెంట్ గా వచ్చి 3/4 ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉందండి.
పట్టు ఫ్యాబ్రిక్ పఫ్ హ్యాండ్స్ వస్తుంది. మొత్తం కూడా చాలా special design.
Very rich look అయితే వచ్చిందండి.
Green, navy blue, wine, just 339 rupees మాత్రమే.
Green wine ఇదంతా కూడా థ్రెడ్ వర్కేనండి. చాలా బాగుంది, చాలా అందంగా ఉందండి పీస్ అయితే మాత్రం.
సో ఈ అద్భుతమైన ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు ఒక lovely live super price 339 rupees మాత్రమే, కేవలం 339 రూపాయలు మాత్రమే.
339
సో వ్యాపారం అనేది చాలా ఎంజాయ్ చేస్తూ మంచిగా హ్యాపీగా చేయాలి. సో ఎక్కడెక్కడో కొన్నాము, మంచిగా ఐటమ్ నడవలేదు, లేదా సరుకు బాగాలేదు అన్న ఫీలింగ్స్ అన్ని పక్కన పెట్టండి. ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి, ఒకసారి విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది. మంచి మంచి ప్రైసెస్, తక్కువ ధరలు అన్ని అనుకూలంగా మీకు దొరుకుతాయి. సో ఇంతకుముందు నష్టాలన్నీ కూడా ఇప్పుడు మన దగ్గర సరుకు కొనండి, మీకు అన్ని కూడా కంప్లీట్ గా మంచి లాభాల్లో ఖచ్చితంగా వస్తారు.
ఇప్పుడు కవర్ చేసుకోవచ్చు. Yes sir.
So మన దగ్గర నుంచి ఒకసారి స్టోర్ నుంచి తీసుకెళ్ళండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? జస్ట్ 339 రూపీస్ మాత్రమే.
Yes sir, sure sir.
next మరొక ఐటమ్ చూద్దాం.
Sir.
So next collection. So చూడండి, ఇదైతే మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో జస్ట్ 299 రూపీస్ మాత్రమే.
299 ఓన్లీ. ఇది కూడా పట్టు ఫ్యాబ్రిక్,
ఎస్, డిజిటల్ ఫ్రాక్స్ అన్నమాట. ఇవన్నీ కూడా షిమ్మర్ డిజిటల్ ఫ్రాక్స్.
పట్టు
సో చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్, బేపచ్చమైన ఐటమ్. తీసుకెళ్లిన ప్రతి ఒక్కళ్ళు రిపీట్ అడుగుతున్న item, full demand item, full అంటే full Demand item.
ఫుల్ ట్రెండింగ్ ఉంది, demand item. Yes sir.
Just ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో 299 shimmer digital top.
2.
First time latest అనమాట Concept, కొత్త కాన్సెప్ట్ తో ఇస్తున్నాను with lining, complete with lining తో వస్తుంది.
Yes sir. With line
దీంట్లో ఇంకా స్పెషల్ ఏంటంటే ఈ ఐటమ్ లో వచ్చేసరికి మొత్తం ఫోర్ కూడా ఫోర్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
డిఫరెంట్ డిజైన్స్ అనమాట. అండ్ కలర్సే కాదు, అండ్ డిజైన్స్ కూడా గమనించండి.
ఫోర్ కూడా ఫోర్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఫ్లోరల్స్ మనకి కలర్స్ చేంజ్ అయినాయి అనమాట.
దీంట్లో మొత్తం 20-25 డిజైన్స్ వస్తాయి. ఫోర్ ఫోర్ డిజైన్స్ కలిపి ఒక సెట్ లాగా తయారు చేసాము. ఏ సెట్ వచ్చినా మీకు హ్యాపీ, ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. అంత మంచి వెరైటీస్ ఉన్నాయి దీంట్లో. So shimmer digital first time మీకు ఇస్తున్నాను, అది కూడా సూపర్ ఆఫర్ ప్రైస్ లో జస్ట్ 299 రూపీస్ మాత్రమే. సో ఈ ఫెస్టివల్ కి మాత్రం ఇది బీభత్సంగా ఉంటుంది, మంచి లుకింగ్ ఉంటుంది.
Okay sir.
ఫెస్టివల్ కి అస్సలు మిస్ చేసుకోవద్దు. కస్టమైజ్డ్ లాంగ్ ఫ్రాక్స్ ఇలాంటివి కుట్టిస్తున్నారు 1000 రూపీస్, 1200 రూపీస్. సో మీకు మంచి ఆఫర్ ప్రైస్ జస్ట్ 299 రూపీస్ మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
Bumper item, heavy rayon foil, చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ క్లాసీ ఐటమ్ అనమాట.
Okay sir.
సో చాలా క్లాసీగా ఉంటుంది. రియల్ మిర్రర్ వర్క్ తో బటన్ స్టైల్ సూపర్ గా ఉంటుంది కాన్సెప్ట్ మొత్తం కూడా మంచి ఫ్లవర్ డిజైన్, చాలా ఎక్స్క్లూజివ్.
Thread వరకు రియల్ మిర్రర్స్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట.
Yes sir. Fabric
చాలా మంచి హెవీ క్వాలిటీ, ఒక మంచి బ్రాండెడ్ నుంచి.
with Naira, ఎండలకు కూడా బాగుంటుంది.
so దీంట్లో ఈ నైరా కూడా ఉంది. ఇది నైరా కట్ కూడా చూపిస్తున్నాడు.
Yes sir.
నైరా ఉంది కదా, చూసారా?
Yes sir, చూసాను sir.
Naira కూడా ఉంది, ఇంకా స్పెషల్ గా ఉంది. జస్ట్ 319.
319 ఓన్లీ.
చాలా హెవీ క్వాలిటీ, సూపర్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ కాంబినేషన్ మాత్రం మంచి pastel colours matching,
Pastel chart అండి, లైట్ ఆరెంజ్ షేడ్ అన్ని కూడా పేస్టల్స్ అనమాట, ఇంగ్లీష్ కలర్స్.
చాలా చాలా స్పెషల్ గా ఉంది. జస్ట్ 319 రూపీస్ మాత్రమే, XL size.
Yes sir.
So మంచి కాన్సెప్ట్ తో ఉంది, చాలా మంచి ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు, సూపర్ గా ఉంటుంది అనమాట.
ఫ్యాబ్రిక్ ఎండలకి కంఫర్టబుల్గా ఉంది.
మంచి లాభం తెచ్చిపెట్టి మరొక ఐటమ్ 319 రూపాయలు మాత్రమే, XL size.
Yes sir.
So ఇప్పుడు ఇంకా పార్టీ వేర్ లో కూడా కొంచెం ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు వెస్టర్న్ లో చూద్దాం.
Sure sir. Okay sir.
చూడండి ఎంత క్లాసీగా ఉంటుందో.
సో నెక్ అంతా చూడండి, ఫుల్ ఫుల్ మనకు వచ్చేసరికి beads.
ఇట్లా స్టోన్ అండ్ దాన్ని బీడ్స్ కాదు, దాన్ని గొట్టాల వర్క్ అంటారు. సో చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి, మంచి కొంచెం కాస్ట్లీ లుక్ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఎక్సెల్ సైజ్ లో మరొక అద్భుతం, చాలా క్లాసీగా చాలా ట్రెండీగా విత్ లైనింగ్ తో వస్తుంది.
XL size
First of all neck part చాలా స్పెషల్ ఉంటుంది అనమాట. ఫుల్ హెవీ రేయాన్ అనమాట. heavy rayon మీద మళ్ళీ మీకు గోల్డ్ ఫాయిల్ వస్తుంది, మంచి classy look.
full heavy rayon. Yes sir.
First of all ఏంటంటే ఇప్పుడు అంతా కూడా ఎలా అడుగుతున్నారంటే లాంగ్ వస్తుంది, లాంగ్ కంపల్సరీ లాంగ్ వస్తుంది.
కొంచెం లాంగ్ వచ్చింది, బాగా లాంగ్ వచ్చింది.
చాలా మంది ఇప్పుడు ఎలా ఇష్టపడుతున్నారు అంటే క్లాసీగా ఉండాలి, ఎక్కువ హడావుడొద్దు, నీట్ గా decent గా ఉండాలి.
Colours
సో అలాంటి జాబితాలో ఇది ఒకటి చేరిపోతుంది. సో ఖచ్చితంగా మీకు మంచి లాభం ఖచ్చితంగా తెచ్చిపెడుతుంది.
really sir.
ఇది సూపర్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ కాంబినేషన్స్ పోయినసారి పెట్టినప్పుడు చాలా మంది ఆర్డర్ పెట్టారు, ఇవ్వలేకపోయాము.
క్రీమ్ అన్నది కామన్ అనమాట.
సో ఈ రోజు రీస్టాక్ అయింది మళ్ళీ.
రెడ్ కలర్, బ్లూ షేడు, అలానే మనకి గ్రీన్ కలర్, అలానే మనకి పింక్ షేడ్.
డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉందా? సో ఇది ఎక్సెల్ సైజ్ వచ్చేసరికి 319 రూపీస్ అండి. Double XL size 339 అంతేనా?
XL sir.
సో ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది 319.
Yes sir.
Double XL కూడా అవైలబుల్ ఉంది. ఇది ఇంకా good news. 339.
339 rupees only, double XL size.
So super concept, super item, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
షూర్ సార్.
బాగా డిమాండ్ గా నడుస్తున్న ఐటమ్ లో నుంచి మీకు ఒక స్పెషల్ ఐటమ్.
డబుల్ ఎక్స్ఎల్ లో విత్ మనకి వచ్చరికి మంచి హార్ట్ డిజైన్.
ఈ ఐటమ్ డబుల్ ఎక్స్ఎల్ అంటే క్యాకే.
Yes sir.
So ఎందుకంటే ఇవి ఎక్సెల్ దొరకడమే కష్టంగా ఉంది, బాగా డిమాండ్ నడుస్తున్న ఐటమ్. సో మీకోసం double XL with lining వస్తుందండి.
మంచి cream colour, pure cotton with lining.
With lining వస్తుంది, మల్మల్ కాటన్ వస్తుంది, హార్ట్ షేప్ వస్తుంది. దీంట్లో ఇంకా గుడ్ న్యూస్ ఏంటంటే ఈ కలర్స్ మారుతాయి, కలర్స్ మారుతాయి, హార్ట్ కలర్స్.
Yes sir. ఈ హార్ట్ కున్న కలర్స్
ఇది ఇంకా గుడ్ న్యూస్, చాలా స్పెషల్ గా ఉంటుంది.
బ్యూటిఫుల్ లావెండర్ and
ఇది ఫ్రంట్ part work అంతే ఉంది అనుకుంటే పొరపాటు, Back side కూడా work, two side work సూపర్ గా ఉంటుంది.
yes sir. Oh, two sides. అబ్బో సూపర్ అసలు.
With lining two side work వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. దీనిలో కలర్స్ మ్యాచింగ్ మాత్రం సూపర్ గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తా.
కలర్స్ కూడా మనకు వచ్చేసరికి thick blue,
Black, blue,
Lux green shade,
green, double XL size, very very special ఉంటుంది.
yellow, black colour.
Maroon,
Colours కూడా చాలా బాగున్నాయి. విత్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ అనమాట.
green. So just 339 rupees మాత్రమే.
339 sir?
Double XL size with lining, front and back full work, 339 rupees మాత్రమే. సరదాగా అట్లా ఎంజాయ్ చేస్తూ చక్కగా ఆనందంగా అమ్ముకోండి. మంచి మంచి ప్రైసెస్ ఇస్తాను. సో ఇంతకుముందు ఖచ్చితంగా ఇంతకుముందు మీరు ఏ షాపులో కొన్నారో, ఏం ప్రైస్ అమ్మారో నాకైతే తెలియదు. ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి.
ఎస్ సార్, గుంటూరులో ఉంటుంది.
సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మీరు అనుకున్న దానికన్నా మంచి లాభాలు ఖచ్చితంగా మీకు ఇక్కడ రాగానే నమ్మకం కలుగుతుంది. ఇంత ముందు కన్నా మంచి లాభాన్ని ఖచ్చితంగా అమ్ముకోవచ్చు. మంచి తక్కువ ధరలో మంచి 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 వెరైటీస్ దొరికినాయని ఖచ్చితంగా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూద్దాం.
Sure sir.
కూడా ఉంటాయండి. సో వెస్టర్న్ లో మీకు ఒక special item
So offer sale లో వెస్టర్న్స్ కూడా మీకైతే షేర్ చేస్తున్నామండి. వెస్టర్న్స్ అంటే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మీకు ఎప్పుడు కూడా ఫుల్ స్టాక్, ఫుల్ డిజైన్స్ అయితే ఉంటాయి.
స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
బయట ఎక్కడ దొరకనన్ని డిజైన్స్ మీకు సూరత్ బాంబేలో అందుబాటులో ఉంటాయి అన్నమాట.
మొత్తం కూడా మొత్తం కూడా crush,
Fully crushed, small crushed, full demanded ఉంటుంది. చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు.
కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. దీనికైతే maintenance free, rough and tough wash చేసుకుని ఇక పాడే ఇదేమీ ఉండదు. మెటీరియల్ Full guarantee ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
ఐటమ్ వచ్చరికి జస్ట్ 299 రూపీస్ మాత్రమే.
షోల్డర్ దగ్గర చిన్న బుట్ట వచ్చింది విత్ మనకి రౌండ్ నెక్ అండ్ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి మనకి సెమీ క్రష్డ్ అనమాట. ఆరెంజ్ షేడ్, లావెండర్ కలర్, అలానే పిస్తా షేడ్ విత్ మనకి వచ్చరికి పర్పుల్.
కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది. ఇది Baby item అంటారు దీన్ని,
Yes sir. అవునవును,
బేబీ ఐటమ్ అంటారు. కొంచెం Different concept with lining తో వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
really sir.
పాప్కార్న్ స్పెషల్ అన్నమాట.
Yes sir.
So అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 299 రూపీస్ మాత్రమే. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది.
299 only.
సో అదే కాకుండా ఇంకొక ఐటమ్ కూడా available ఉంది.
So మరొక Indo western style, Indo western, వెస్టర్న్స్లో కాదు
చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవే కాదండి, మన దగ్గర లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ టాప్స్ లెగ్గిన్సే కాదు, శారీస్ లో కూడా కొన్ని వందల కొద్ది వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
కలెక్షన్.
చూడండి, ఇండో వెస్టర్న్ లో ఎంత స్పెషల్ ఉంటుంది.
వావ్, ఇప్పుడు ఇలాంటి ఫ్రాక్స్ ఫుల్ డిమాండెడ్ ఉందండి, దొరకను కూడా దొరకవు ఎక్కడ.
ఫుల్ మామూలు డిమాండ్ కాదు. కొన్ని కొన్ని ఏరియాస్ లో ఈ ఐటమ్ అయితే బీభత్సమైన రేట్లు అమ్ముతా ఉంటారు. 999, 1100, 1200 ఇష్టం వచ్చినట్టు షోరూమ్స్, షాపింగ్ మాల్స్ వెళ్తే ఖచ్చితంగా ఇవి ఆ రేట్ అమ్మాల్సిందే, ఖచ్చితంగా అమ్మాల్సిందే, ఖచ్చితంగా మీరు కూడా కొనాల్సిందే. ఎందుకంటే అట్రాక్టివ్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇది ఒక మంచి మెటీరియల్ నుంచి ఇస్తున్నా, ఒక జూట్ మెటీరియల్, చాలా మంచి మెటీరియల్.
ప్లస్ ఎక్కడ దొరికే ప్లేసెస్ కూడా తక్కువ ఉంటాయి అన్నమాట, అందుకని అంత డిమాండెడ్గా.
మొత్తం కూడా నడుము దగ్గర కూడా మంచి స్టోన్ రింగ్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Stone, buttons,
జస్ట్ ఈ రోజు మన మంచి స్పెషల్ ఆఫర్ నుంచి నేను మీకు అందిస్తున్న ప్రైస్ 299 రూపీస్ మాత్రమే.
fabric. Sir 299 sir?
ఎందుకంటే మనం Unstoppable offer లో ఉన్నాం కాబట్టి అన్ని కూడా మీకు అన్స్టాపబుల్ లాభాలు తీసుకురావడానికి, మీరు వద్దన్నా కూడా లాభాలు మీరు ఎంత పరిగెత్తుకుంటూ వస్తాయి ఇలాంటి స్టాక్ మీరు తీసుకెళ్తే.
అవును సార్, అవును.
సో జస్ట్ 299 రూపీస్ మాత్రమే. కలర్స్ మ్యాచింగ్ చాలా బాగుంటుంది.
299. సూపర్. గ్రే, పిస్తా షేడు, అలానే మనకి లైట్ చీకు colour, ash colour and lavender.
6 colours అద్భుతంగా ఉంటుంది. జస్ట్ 299 అస్సలు వదిలిపెట్టద్దు రీసెల్లర్స్ మాత్రం. ఇలాంటి కలెక్షన్ మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టుకోవద్దు. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir. Sir next sir.
Next మరొక అద్భుతం, ఇది మామూలుగా ఉండదు.
Oh jeans fabric, ఈ జీన్స్ ఫ్యాబ్రిక్ ఎప్పుడూ డిమాండ్ ఉంటూనే ఉంటుంది, ఇంచు కూడా తగ్గదనమాట. Any time any time. With మనకి వచ్చరికి ఇలా మనకి బెల్ట్ కూడా ప్రొవైడ్ అయితే చేశారు. బెల్ట్ కూడా ఇలా మనకి చిన్న different hangings, real pockets, జోబులు పాకెట్స్ ఏనండి.
ఈ టూ side pocket, ఇది మాత్రం చాలా ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది. ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
ఎందుకంటే ఈ స్టాకు మన దగ్గరికి రావటానికి మంత్స్ అంటే 2-3 నెలలు ఆర్డర్ పెడితే 2-3 నెలలు పడుతుంది. సో ఇంకా మీ దగ్గరికి చేరాలంటే ఇంకెన్నాళ్ళు పడుతుందో. ఒకవేళ మీకు బయట ఇలాంటి దొరికిన హోల్సేల్లోనే 400 ప్లస్, అది నేను చూశాను, చెప్తున్నాను. మీకు నమ్మకం ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు. ఈ రోజు మాత్రం నేను ఆఫర్ ప్రైస్ లో 329 రూపీస్ మాత్రమే. ఇది ఒరిజినల్ Denim అనమాట.
329 only.
ఒరిజినల్ డెనిమ్ వస్తుంది. జీన్స్ మాత్రం చాలా చూడండి, స్ట్రెచ్ ఉంటుంది, ఒరిజినల్ డెనిమ్ వస్తుంది అనమాట.
స్ట్రెచ్ అవుతుంది.
అసలు మిస్ చేసుకోవద్దు. సో మనం అంటే ఇష్టపడే అంటే మనం అంటే మన ఛానల్ చూసేవాళ్ళు, మన వీడియోస్ కంటిన్యూగా చూసే వాళ్ళందరికీ తెలుసు మనం అంత జెన్యున్ గా ఉంటాం, కస్టమర్స్ తో మనం అంత ఇదిగా ఉంటాం అనేది. సో ఇది మాత్రం ఒక సూపర్ ప్రైస్ ఇస్తున్నా ఈ రోజు ఆఫర్ ప్రైస్ 329 రూపీస్. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు, చాలా మంచి లాభం తెచ్చి పెడుతుంది. సో ఒక ప్యాకెట్ లో నాలుగేనండి, సేమే వస్తుంది.
లక్కీగా అన్నీ అవే పీసెస్. లక్కీ ఇంకా చెప్పాలంటే ఇలా దొరకడం ఇంకా టఫ్.
సో నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
షూర్ సార్. వెస్ట్రన్లో మరొక డిజైన్ అండి. అండ్ మన షాప్ నెంబర్స్ వచ్చేసరికి 101, 102, 103, 104.
ఇది సూపర్ ఉంది. ఇది 2-3 సార్లు తీసుకొచ్చాము, వీడియోలో వేసాము, అయిపోయింది. చాలా మంది repeat అడిగారు.
Any time repeat and repeat.
So మనం అయితే అప్పుడు ఇవ్వలేకపోయాం. ఈ రోజు మళ్ళీ రీస్టాక్ అయింది. ఇలా ఈ వెస్టర్న్స్ అండి చాలా కష్టం రీస్టాక్ అవ్వటం. ఈ ఉన్నప్పుడే మీకు అవసరం ఉన్నప్పుడేమో దొరకవు. మనం వీడియో పెట్టినప్పుడు చూస్తారు, కొందాం వద్దా అని అనుకుంటారు, ఏదో డిస్టర్బెన్స్ లో ఉంటారు, తర్వాత కొనరు. కానీ మీకు అవసరమైనప్పుడు దొరకవు.
దొరకవు.
సో ఖచ్చితంగా కొనుక్కొని పెట్టుకోండి, అవసరం ఉన్నా లేకపోయినా. వీటికి మాత్రం ఫుల్ డిమాండ్ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. జస్ట్ 309, 309.
309 only, XL size.
చూసారా, ఇది మొత్తం కూడా ఇటు పక్క మొత్తం ఇట్లా స్పెషల్ వర్క్, 3 ఫ్లవర్స్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది.
డిఫరెంట్గా మనకి డైమండ్ షేప్లో సార్.
బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
అవును,
So navy blue,
Kalamkari with మనకి సెల్ఫ్ ఫ్యాబ్రిక్తో మనకి ఎక్సెస్ ఫ్రిల్స్ అనమాట.
navy blue
ఇందులో blue colour and dark sapota shade, maroon red colour అవైలబిలిటీలో ఉన్నాయి.
XL size అండి. ఇవన్నీ కూడా 309 రూపీస్ మాత్రమే.
బ్యూటిఫుల్ పిక్ అండి, బ్యూటిఫుల్ పిక్, అసలు చాలా బాగుంది.
నెక్స్ట్ మరొకటి రెండు స్పెషల్ ఐటమ్ ఉంది, చూద్దాం.
Sure sir, 309 rupees only అనమాట. నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. More beautiful design.
Full party wear.
Yes sir.
చాలా అంటే చాలా ట్రెండీగా ఉంటుంది.
ఫ్లోర్ లెంత్ వచ్చింది బాగా.
చాలా పెద్ద ఫ్లోర్ లెంత్ వస్తుంది. చాలా లాంగ్ ఫ్రాక్ వస్తుంది. Two side full stone work వస్తుంది.
ఫుల్ స్టోన్ రెండు వైపులా.
మీరు చూస్తున్నారు, ఫ్రంట్ సైడ్ అనమాట. విత్ లైనింగ్ తో ఫ్రంట్ సైడ్ అంతా ఫుల్ స్టోన్, Gold and silver stone.
Front అంతా కూడా. So sir back side turn చేస్తున్నారు. బ్యాక్ ఆల్సో మనకి వచ్చరికి అసలు సేమ్ అనమాట, ఫ్రంట్ బ్యాక్ స్టోన్ అనేది.
మామూలుగా ఉండదు, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రీసెల్లర్స్ ఈ ఫెస్టివల్ కి, ఈ రంజాన్ కి, ఉగాదికి మాత్రం సూపర్ గా ఉంటుంది.
With lining
దీనికి ఇంకా స్పెషల్ చెప్పమంటారా? దుపట్టా.
దుప్పట్టా కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. అది కూడా సీక్వెన్ లైన్.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
దుపట్టా.
నాలుగు రంగుల కాంబినేషన్ అండి.
Four colours, thick navy blue and lemon yellow colour with మనకి లక్స్ గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది.
రూపీస్ మాత్రమే.
₹449 ఓన్లీ అండి.
₹449 మాత్రమే. చాలా అంటే చాలా ఎక్సలెంట్ కలెక్షన్, అస్సలు వదులుకోవద్దు. ఈ రోజు స్పెషల్ గా ఉంటుంది. సో అలాగే మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న, ఎంతో మంది షేర్ చేయమని అడుగుతున్న ఐటమ్ వచ్చేసింది.
వచ్చేసింది.
ఎంతో మంది ప్యాంట్ తెప్పించన్నా, తెప్పించన్నా, తెప్పించన్నా అని. ఫ్రంట్ పార్ట్, సో హ్యాండ్స్ కి వర్క్.
సో ముంగా డిజిటల్స్.
నెక్స్ట్ బార్డర్, పట్టు బార్డర్.
బార్డర్ కూడా.
దీనికి స్పెషల్ దుప్పట్టా.
దుపట్టా ఆల్సో అవైలబిలిటీలో ఉంటుంది. టూ పీస్ సెట్ అనమాట.
చాలా కష్టం అయిపోతుంది.
అలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది.
రీస్టాక్ అయింది.
Yes sir.
దీనికి స్పెషల్ దుప్పట్టా చాలా బాగుంటుంది.
దుపట్టా మాత్రం పెద్దది వస్తుందండి.
చాలా పెద్దది వస్తుంది.
డ్రెస్ కి Yes sir.
దుప్పట్టానే ఉంటుంది 500 విడిగా కొనాలి. చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఇంకా మీకు ఆఫర్ ప్రైస్ లో ఇంకా మంచి ప్రైస్ ఇస్తా.
Yes sir.
So నాలుగు రంగుల కాంబినేషన్ అండి, అందరికీ తెలుసు.
Yellow colour, thick Krishna blue, అలానే బ్లాక్ కలర్.
సో వైట్ కలర్ open చేస్తాం. జస్ట్ ₹489 మాత్రమే.
₹489 ఓన్లీ అండి.
ప్రైస్ లో, అన్స్టాపబుల్ ఆఫర్ ప్రైస్ లో ₹489 మాత్రమే. సో ఈ రోజు స్పెషల్ వీడియో. డైలీ కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ మీకు అందిస్తూనే ఉంటాను. చక్కగా మన ఛానల్ ఫాలో అవ్వండి, మన వీడియోస్ ఫాలో అవ్వండి. నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ అప్డేట్ తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so much, sir.